రాజమండ్రి వేదికగా జరిగిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో తమ స్పీచ్తో ఆకట్టుకున్నారు A P deputy C M Pawan Kalyan గారు. జనవరి పదో తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతున్న game changer cinema pre release ఈవెంట్కి ముఖ్య అతిథిగా హాజరైన పవన్ కళ్యాణ్ ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా మూలాలు మర్చిపోకూడదు అంటూ తగలాల్సిన వాళ్ళకి గట్టిగా తగిలినట్టు చెప్పారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోకూడదు కదా. రఘుపతి వెంకయ్య గారిని మర్చిపోలేం, దాదాసాహెబ్ ఫాల్కేని మర్చిపోలేం, సత్యజిత్ని మర్చిపోలేం, తెలుగు సినిమా ఖ్యాతి పెంచిన నాగిరెడ్డి గారిని మర్చిపోలేం, బిఎన్ రెడ్డి గారిని మర్చిపోలేం. తెలుగు సినిమా పరిశ్రమ మూలాలను మర్చిపోకూడదు. తెలుగు జాతికి పేరు తెచ్చిన ఎన్టీ రామారావు గారిని మర్చిపోకూడదు. ఈ రోజు పవన్ కళ్యాణ్ ఉన్నా, రామ్ చరణ్ ఉన్నా, ఏ హీరో ఉన్నా కూడా దానికి మూలం మెగాస్టార్ చిరంజీవి గారే. మీరంతా గేమ్ చేంజర్కి అనొచ్చు, ఓజీ అనొచ్చు, ఎక్కడో మారుమూల మొగల్తూరు అనే గ్రామం నుంచి రావడం వల్లే మేము ఇక్కడ ఇలా ఉన్నాం. మీరు పవన్ కళ్యాణ్ అని అరుస్తున్నా, ఓజీ అంటున్నా, డిప్యూటీ సీఎం అంటున్నా, ఏదైనా ఆద్యుడు ఆయనే మెగాస్టార్ చిరంజీవి. నేను ఎప్పుడూ మూలాలను మర్చిపోను. తెలుగు చిత్ర పరిశ్రమ ఇక్కడికి వచ్చిందంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు వీళ్ళెంతో శ్రమించారు. వాళ్ళందరికీ ఒక నటుడుగానే కాకుండా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాజమండ్రిలో సినిమా ఫంక్షన్ చేస్తున్నామంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్తోనే. హోమ్ మినిస్టర్ అనిత గారికి ధన్యవాదాలు. డీజీపీ, ఎస్పీ, కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నా తొలి ప్రేమ సినిమా అప్పటికి దిల్ రాజు గారు డిస్ట్రిబ్యూటర్, కానీ వకీల్ సాబ్ సినిమాకి ఆయనే నిర్మాత. నేను కష్టాల్లో ఉన్నప్పుడు డబ్బులు లేని సందర్భంలో వకీల్ సాబ్ తీశారు. ఈ రోజు జనసేన పార్టీ నడిపించడానికి ఇంధనంగా పనిచేసింది వకీల్ సాబ్ సినిమా. ఆ సినిమా నిర్మాత దిల్ రాజు గారు, మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు అంటూ చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్.